ఇప్పుడు ఒక మెచ్యూరిటీ లెవెల్ వచ్చిన తర్వాత కెమెరా ముందు చేసేటప్పుడు 4, 5 టేకులు తీసుకోవాల్సి వచ్చినా ఓపికగా చేస్తాం. కానీ చిన్న పిల్లలకి కొంచెం అలా చేసిందే మళ్ళీ చేయాలంటే, మళ్ళీ టేక్ చేయాలంటే విసుగు వచ్చేస్తుంది కదా! అట్లా మరి గగనకు అలాంటివి ఎప్పుడు ఫేస్ చేయలేదా?
లేదు సార్. అది యాక్చువల్‌గా ఏంటంటే నాకు తెలిసి మాకు ఆ టైమ్ టిక్‌టాక్ టైమ్‌లో మాకు తిను చేసే పెద్ద క్యారెక్టర్స్ ఉన్నాయి కదా! అదేంటంటే లైటింగ్ అప్ అండ్ డౌన్ అవ్వడము. ఒకసారి తిను పర్ఫెక్ట్‌గా చేస్తే లైటింగ్ అప్ అండ్ డౌన్ అయ్యేది.
<chuckles>
లేదు అంటే ఒక దగ్గర ఏంటి డైలాగ్ ఇది అయ్యేది. అలా ఏంటంటే ఎన్నైనా సరే అది పర్ఫెక్ట్‌గా వచ్చేదాకా చేసేవాళ్ళం.
ఓపికగా చేసేది.
ఆ! చేసేవాళ్ళు.
హ్మ్.
ఇక్కడ కూడా ఏంటంటే తిను ఆ టైమ్ ఫస్ట్‌లో ఏంటంటే భయపడేది, బాధపడేది. అంటే కొంచెం లైక్ చేయడానికి.
హ్మ్.
తర్వాత ఏంటంటే అందులో ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది. అంటే తను చేసేటప్పుడు తను చేస్తున్నాను, ఇది ఇలా చేయొచ్చా, మార్చి చేయొచ్చా అది అని చెప్పి తను ఓన్‌గా ఏంటంటే ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది.
ఓకే.
సో, అందువల్ల ఏంటంటే ఎంత టఫ్ షాట్స్ అయినా తనేమి నాకిది టఫ్‌గా ఉంది నేను చేయను.
హ్మ్.
నైట్ 2:30కి, 3కి ఇసుకలో పడుకునేది. ఆ ఫైర్ ఇది. నేనేమో మళ్ళీ ఆ షాట్ అయిపోయిన వెంటనే క్లాత్ తీసుకెళ్ళి.
అది ఎక్కువ అంత నైట్ టైమ్ చేసినయి కదా!
ఆ! 2:30 ఆ టైమ్ సార్. అప్పుడు కొంచెం వింటర్ కూడా మనకి స్టార్ట్ ఎర్లీ ఆ!
తెల్లవారుజాము అనమాట. మిడ్‌నైట్ తర్వాత.
తెల్లవారుజామున. అవును.
ఆ!
ఆ balakrishna గారు కూడా ఫైర్ ఏయించేవారు. చలికిలాగా వణుకుతా ఉంటే
హుహు.
ఓకే.
దుప్పటి బ్లాంకెట్ అది కప్పేవాడినమాట.
మరి ఆ టైంలో అంటే మామూలుగా పిల్లల కంటే నిద్రొచ్చేస్తది.
అవును.
మరి నిద్ర ఆపుకొని చేయాలంటే, నిద్ర ఆపుకోవడం ఒక ఎత్తు, మళ్ళీ యాక్ట్ చేయడం ఇంకొక ఎత్తు కదా!
ఆ! మళ్ళీ అవును. అంతే. అవును.
ఆ! ఏం ఇబ్బంది పడ్డావా అప్పుడు? ఆ నైట్ టైమ్ చేయటం అనేది?
హ్మ్. లేదు లేదు.
కళ్ళు మండటం ఏమీ లేదా?
హ్మ్. అంటే ఫైర్ అప్పుడు మాత్రం కొంచెం ఇబ్బందయింది కానీ మిగతా అక్కర్లేదు.
హ్మ్.
అంటే భరించేస్తది ఓపిక.
<chuckles>
మీ పెర్ఫార్మన్స్ చూసి ఏదైనా సీన్‌లో balakrishna గారి నుంచి వచ్చినటువంటి కామెంట్ గాని, కాంప్లిమెంట్ గాని ఏంటి?
హ్మ్. చాలా వచ్చాయి ప్రెగ్నెంట్ జేష్ గారు.
ఆయనేమన్నారు? బాలయ్య గారు, బాలయ్య బాబు ఏమన్నాడు?
హ్మ్. చాలా చేస్తున్నావు. నాకు చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
ఆ! చెప్పిన వెంటనే టక్కుమని చేసేస్తున్నావు. ఆ! నీళ్ళు తెప్పిచ్చేస్తున్నావు కంట్లో నుంచి చేస్తున్నావు.
అని కూడా అన్నారా?
హ్మ్.
ఆయన కళ్ళ నుంచి కూడా నీళ్లు తెప్పించేసావు అనమాట అయితే.
<chuckles>
ఆ షూట్‌లో ఏంటంటే డైరెక్టర్ గారికి, ఈ balakrishna గారికి, లేకపోతే డైరెక్టర్ గారికి, కెమెరామాన్ గారికి ఇలా ఏంటంటే తిన గురించి డిస్కషన్ మాట.
హ్మ్.
గ్లిజరిన్ పెట్టుకోకుండా సీన్స్ చేసేసారు తను.
ఆ!
డైరెక్టర్ గారేమో పెట్టుకో పర్వాలేదంటే తిను వద్దు సార్ నేను చేస్తానని చెప్పారన్నమాట. అంటే కెమెరామాన్ గారు కావాలని చెప్పి
హ్మ్. కెమెరామాన్ ఎవరు దానికి?
ఆ!
రిచర్డా?
ఆ!
కాదుగా అతను?
ఆయన పేరేంటి?
హ్మ్.
శంకర్, విజయ్, విజయ్ గారు.
ఆహా! ఆ! విజయ్, విజయ్.
హ్మ్. ఓకే. హ్మ్.
హ్మ్. ఆయన ఈయన మాట. గ్లిజరిన్ పెట్టుకున్నా లేదు పెట్టుకోలేదని ఈయన.
హ్మ్.
మొత్తానికి పెట్టుకోలేదు సార్ అని చెప్పి అంటే డైరెక్టర్ గారు ఆ కెమెరామాన్ గారు
ఆ! వాళ్ళేమో గ్లిజరిన్ పెట్టుకొని చేస్తుంది అనుకున్నారా?
అహా! డీఓపీ గారు గ్లిజరిన్ పెట్టామని కావాలి అని అన్నారనమాట.
కావాలని.
హ్మ్.
ఆహ్, ఆహ్, డైరెక్టర్ గారేమో లేదు పెట్టలేదని ఇద్దరు కొట్టేసుకుంటున్నారు.
ఓకే.
పెట్టలేదు పెట్టింది, పెట్టలేదు పెట్టింది.
ఓకే.
ఆఖరికి పెట్టలేదని నెగ్గింది.
ఓకే.
హ్మ్.
సో, నువ్వు చెప్పేసావు నేను పెట్టుకోలేదని నువ్వు చెప్పావా?
అంటే డైరెక్టర్ గారు చెప్పారు పెట్టుకోమ్మా, పెట్టుకోమంటే వద్దు సార్ వస్తాయి నాకు అది అని చెప్పేదన్నమాట. సో, ఆయనేంటంటే ఇతనితో డిఫైన్ చేసేవారట.
ఓకే, కెమెరామెన్ తోటి. ఓకే.
సరదాగా ఇంకా అలా సెటిల్ అన్నమాట. balakrishna గారితో అలాగే నువ్వు ఈ అమ్మాయి చాలా చేస్తుంది సార్ అని ఆయన balakrishna గారికి చెప్పారన్నమాట. అంటే అది నేను బాబీ గారు చెప్పారు balakrishna.
ఎవరు బాబీ చెప్పాడా?
అదే నేను చెప్తున్నాను కదా గగన, నేను చెప్పట్లేదా నీకు రోజు చెప్తున్నాను కదా అని ఆయన చిన్నపిల్లాడిలా ఉంటారు. చాలా అసలు బయట చూస్తే మనం చాలా కోపం ఈయనకి అసలు భయం అని అంటే ఎంత జోయల్ గా ఉండేవారు సార్ అసలు. చాలా చాలా సరదాగా ఉండేవారు.
కోపం వచ్చేస్తుంది ఆయనకి ఏమన్నా తొందరగా. తొందర
అసలు భయపడి కొంచెం అలా వెళ్ళిపోతే గగన వచ్చి కూర్చోమ్మా అని అనేవారు ఆయన. చైర్
ఏమన్నా ఎప్పుడైనా కబుర్లు చెప్పారా?
ఆ! ఆయన బ్రేక్ డాన్స్‌లు, బుడంకాయ తిను ఆడుకునే వాళ్ళం సెట్‌లో.
షూట్ బయట బ్రేక్ డ్యాన్స్లు ఏంటి
ఆయన చేసిన బ్రేక్ డాన్సెస్ చూపించి.
చేసి చూపించేవాళ్ళే అక్కడ?
అహా!
మొబైల్‌లో చూపించి.
మొబైల్‌లో చూపించారు.
అవునా?
<chuckles>
హ్మ్.
ఓకే. సినిమాల్లో, మూవీల్లోవే?
ఆడుకునే వాళ్ళం సెట్. హ్మ్.
ఓకే.
సెట్‌లో ఆడుకునేవాళ్ళం.
ఓకే.
మాట్లాడుకునేవాళ్ళం. హ్మ్.
సో మంచిగా ఆయనైతే అందరినీ కూడా మంచిగా చూసుకుంటారు అంతే కదా?
హ్మ్. హ్మ్.
బయట ఏదైతే భయపడతా, చాలా మంది భయపడతా అంటారు కదా, ఆయనతో పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏమన్నా మనం గనక కొంచెం ఎక్స్ట్రా చేశారంటే కోపం వచ్చేస్తుంది, కొట్టేసినా కొట్టేస్తారు, ఈ టైప్ ఆఫ్ కొంతమంది చెప్పుకుంటా ఉంటారు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అలాంటి మనిషిని చూసావా, లేకపోతే ఎప్పుడు కూడా ప్రెజెంట్గా నవ్వుతూ అలాంటి బాల?
లేదు. చాలా జాయ్‌ఫుల్‌గా అలా గడిచిపోయింది.
<giggles>
ఇంకా షూట్ ఉండాలనిపించిందనమాట. షూట్ అయిపోయిన తర్వాత.
అవునా?
ఉంటే బావుండు. <chuckles> ఆయనతో ఇంకా చేయాలనుంది అని.
<laughs> అదేలే. కానీ అంతవరకు మనం మీ క్యారెక్టర్ అంతవరకే కాబట్టి అంతవరకే.
హ్మ్.
అందులో సమ్మెట గాంధీ గారు కూడా ఉన్నారు కదా చాలా మీతో పాటు.
హ్మ్. హ్మ్.
సో ఆయన కూడా చాలా అంటే తాతయ్య క్యారెక్టర్ కదా మీకు ఆల్మోస్ట్ మేము మీకు తాతయ్య అనే అంటారు కదా మీరు
అవును.
హ్మ్.
ఆయన. ఇంకా ఇంకా కొంతమంది కూడా ఉన్నారు కదా
మకరంద్ గారని వీళ్ళ ఫాదర్ క్యారెక్టర్ ఉన్నారు.
మకరంద దేశపాండే.
హ్మ్. ఆయన కూడా చాలా తిన్నారు.
హ్మ్.
బేటీ బేటీ అని చెప్పి అసలు.
హ్మ్.
అవునా?
ఆ!
కానీ ఆయన తెలుగు రాదనుకుంటా కదా?
ఆ! ఇద్దరు ఇంగ్లీష్‌లోని, హిందీలో మాట్లాడుకున్నారు.
హ్మ్. కానీ నేను తెలుగు ఆ!
మేనేజ్ చేసేవారు సార్ తెలుగు కూడా ఆయన. నేర్చుకుంటాను నీ దగ్గర నేర్చుకుంటాను.
అర్థమవుతుంది ఆయనకి.
ఆ! అండ్ కొంచెం కొంచెం.
మూవీ రిలీజ్ అయిపోయిన 2, 3 డేస్ తర్వాత కూడా కాల్ చేశారు తిను. సంక్రాంతి మేమప్పుడు రాజమండ్రిలో ఉన్నాము. కాల్ చేసి బేటీ ఈరోజే మూవీ చూసాను నేను. సూపర్ అసలు ఎంత చేసావు పెర్ఫార్మన్స్ నీది.
హుహు.
చైల్డ్ ఆర్టిస్ట్‌లో నేను ఇంతవరకు చూడలేదు నేను. హైదరాబాద్ వస్తే మళ్ళీ ఖచ్చితంగా కలుద్దాం అని చెప్పి.
ఓ నైస్.
ఆ! చాలా బాగా మాట్లాడేవారాయన.
ఆయన స్టేజ్ ఆర్టిస్ట్ నుంచి ఇటు వచ్చాడు కదా ఆయన,
అవును సార్. అవును.
హ్మ్.
చాలా మంచి స్ట్రాంగ్ పర్ఫార్మర్ ఆయన అయితే.
అవును.
హ్మ్.
మకరంద దేశపాండే తెలుగు సినిమాల్లో కూడా చాలా సినిమాలు చేస్తున్నాడు కదా ఆయన.
హ్మ్. అవును.
నాకు మేబీ ఆయన ఎక్కువ మరాఠీ అనుకుంటా, ఆయనది మరాఠీ రంగస్థలం నుంచి
హ్మ్.
హ్మ్.
ఆ!
హిందీ సినిమాలకు వచ్చి అక్కడి నుంచి ఇటు వచ్చాడు ఆయన.
అవును.
హ్మ్.
మంచి మంచి ఆర్టిస్టు. సో అందరు మొత్తానికి నువ్వు చేసిన సినిమాలు అందరూ కూడా అందరు ప్రశంసలు అయితే పొందావు.
హ్మ్.
ఈ డాకు మహారాజ్ అయితే నీకు ఇంకొక ఫేజ్ అనుకోవచ్చా,
అవును.
హ్మ్.
హ్మ్.
ఇంకొక స్టెప్ పైకి ఎక్కావు అనుకోవచ్చా?
అవును. హ్మ్.
ఓకే. సో అలాంటి ఇంకా డాకు మహారాజులో పాయల్ లాంటి క్యారెక్టర్ ఏదైతే ఉందో, అలాంటి ఇప్పుడు వచ్చే కొత్త సినిమాల్లో, రాబోయే సినిమాల్లో ఏమైనా ఛాన్స్లు వచ్చాయా?
అలాంటిదంటే
అంటే అంత మీకు మంచి పేరు తీసుకొచ్చేటువంటి క్యారెక్టర్లు ఏమైనా వస్తున్నాయా?
ఆ!
అంటే ప్రెజెంట్ 'స్వయంభూ' చేస్తుంది సార్ అది.
అది మంచి క్యారెక్టర్ అది.
ఆ! అది కూడా ఇలా గూడెంలో పాప అది డీ గ్లామరే.
అవునా?
<chuckles> ఆ!
దాంట్లో కూడా మేకప్పేనా?
ఆ! మేకప్ చేసి బ్లాక్ చేయడా అవును.
కొంచెం డార్క్ మేకప్పా?
హ్మ్.
హ్మ్. అందులో కూడా ఏంటంటే మంచి క్యారెక్టర్.
అంటే ఇది చూసే డాకు మహారాజ్ చూసిన తర్వాత ఓకే.
ఆ!
హ్మ్.
ముందే ఆడిషన్ అయింది ఓకే అనుకున్నారు. ఇంక ఇది ఫిక్స్ అయిపోయారు. ఇంక ఈ అమ్మాయి, ఇంక ఈ అమ్మాయి ఇంక వేరే
అదే అంటే మేకప్ విషయంలో కూడా ఆ సినిమాలో చూసిన తర్వాత ఈ అమ్మాయికి ఈ మేకప్ సెట్ అవుతుందని వాళ్ళకి అయ్యి ఉంటుంది అది.
ఆ! అవును. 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 <chuckles>
సో అది మీరు ఇట్లాగే మంచి చక్కగా అందంగా కనిపించే సినిమా ఏది?
<giggles> అందంగా కనిపించిన సినిమానా?
రేపు రాబోయే ఓదెల రైల్వే స్టేషన్లో ఎలా ఉంటది?
ఆ! దాంట్లో బానే ఉంటది.
బాగుండు, బాగా కనపడతావు అంతే, చక్కగా కనపడతావు.
హ్మ్. బావుంటది. అంటే ఎక్కువ సేపు కాదు. కనిపిస్తా.
అదేలే. సో
అంటే లైక్ మేకప్
హ్మ్.
ఇప్పుడు తమన్నా ఎలా ఎలా కనిపిస్తుందో మనకు తెలుసు
ఏయలేదు.
హ్మ్.
కదా, ఆమెను మిల్కీ బ్యూటీ అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
నువ్వు చిన్న మిల్కీ బ్యూటీ అనమాట,
<laughs>
<laughs>
అంతే కదా ఆ చిన్నప్పుడు క్యారెక్టర్ అంటే.
హ్మ్. హ్మ్.
ఓకే, సో చెప్పండి, ఏదో చెప్పబోయి ఆగారు.
ఆ! అదే అంటే బ్లాక్ అయితే చేయరు కానీ అక్కడ మన పల్లెటూరు అమ్మాయిలాగా చూపిస్తారన్నమాట. తమన్నా గారు చిన్నప్పుడు.
ఓకే,
ఆ! ఫేస్ ఏంటంటే ఆ మెయిన్ ఫెయిర్‌గా ఉంది. సేమ్ తమన్నా కలరే ఉంది అని చెప్పి ఆ క్యారెక్టర్ తిను సెలెక్ట్ చేశారు. <chuckles> ఇంక మళ్ళీ బ్లాక్ చేస్తే తేడా వచ్చేస్తదని.
అదేలే అదేలే అదేలే. సో మొత్తానికి కొంచెం వేరియేషన్ ఉన్నటువంటి క్యారెక్టర్ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
నీకు ఇప్పుడు దాకా అంటే నీ మనసుకు నచ్చిన పాత్ర అనేది వచ్చింది అసలు? ఇంకా మంచి పాత్ర రావాలి అంటే బాగా
పాత్ర
క్యారెక్టర్.
సినిమా అంతా ఉండే పాత్ర.
అంత రాలేదు కానీ 'డాకు మహారాజ్‌లో' ఫుల్‌ఫిల్ అయింది.
ఓకే, కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది నీకు.
అయింది. కొంచెం అయింది. ఆ! వచ్చింది.
ఓకే, నానేమన్నాడు ఆ సినిమా చూసి?
హ్మ్. హ్మ్. బా చేసావు.
ఆయన పక్కన ఉన్నాడని మర్చిపో, ఇప్పుడు నాతో మాట్లాడు.
<giggles> ఆ! బా చేసావు. షూట్‌లో టైమయితే నువ్వు మూవీ రిలీజ్ అయ్యాక మరి ఇలా చేస్తే బావుండు, అలా చేస్తే బావుండు అనుకోకుండా నీకు ఇంకా బెస్ట్ ఇచ్చడానికి ట్రై చెయి అనేవారు.
ఓకే, నీ దృష్టిలో నాన్న అంటే ఏంటి? మీ నాన్న అంటే ఏంటి?
ఆ! ఒక అంటే నాకియన్నీ రావడానికి, ఇన్ని ఫెసిలిటీస్ రావడానికి నానే కారణం.
అంటే మీ లైఫ్కి నీకు మీ నాన్న హీరోనా విలనా?
అంటే లైక్ ఆ! హీరో. హీరో. హీరోనే.
అంతేనా?
హ్మ్.
విలన్ కాదా?
హుహు.
<chuckles>
అస్సల.
ఎప్పుడు విలన్లా కనిపించలేదా?
హుహు.
ఎప్పుడు అంటే కోపడ్డం ఎప్పుడు అసలు లేదా?
ఆ! లేదు.
నువ్వు పుట్టినప్పటి నుంచి, నీ ఊహ వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా నిన్ను ఎప్పుడు కొట్టలేదా, తిట్టలేదా?
అస్సల.
నిజంగా నేనైతే నమ్మను.
ఆ! నిజమే. నిజమే.
అస్సలు ఎప్పుడు దేనికి కోపడలేదు.
అస్సల. ఆహా!
ఆ! సో, నువ్వు కూడా అంత అంటే అల్లరి చేయకుండా నాన్న ఏం చేస్తే అది వింటున్నావు కాబట్టి అవసరం రాలేదు అనమాట ఆయనకి.
ఆ!
అవసరం నువ్వు కల్పించలేదు.
హ్మ్.
<chuckles>
<laughs> అంతేనండి శ్రీతేజ్ గారు?
అవును. అది పర్ఫెక్ట్ ఎగ్జాక్ట్‌గా.
ఆ!
అదే కొట్టలేదు కానీ ఏదైనా చిన్నదన్నా ఒకసారి ఇలా చూస్తే తనకర్థమైపోద్ది.
హ్మ్.
<chuckles>
ఓకే.
హ్మ్. ఆ! కొంచెం సీరియస్‌గా గగన అంటే చాలా వాయిస్‌లో వచ్చే <laughs> బేస్‌కి తనకింక అర్థమైపోద్ది.
<laughs>
నాన్నకి నచ్చట్లే లేకపోతే అది అంటే ఎక్కడ వస్తది ఎక్కువంటే
హ్మ్.
హ్మ్.
సరిగ్గా తినకపోయినా కొంచెము అలా ఒక్కొక్కసారి ఏంటంటే తను ఒకసారి లెగలేదు. గగన లెగు అది అంటే గగన లెగు అనంటే వెంటనే లేచిపోద్ది.
ఆ వాయిస్‌లో తేడా కనిపించేసి నాన్న కోపం వస్తున్నట్టుంది.
ఆ! వాయిస్‌లో తేడా అది. అందుకని తనతో ఆ! కోపం రప్పించడానికి ఇది ఎప్పుడు ఇది అవ్వదు.
ఓకే.
అనే ఆ!
సో, అంటే ఇప్పుడు నాన్న కూడా ఒక యాక్టర్ కదా!
హ్మ్.
సో, నీకేమన్నా నాన్న గురించి కలలుండయా? నాన్న ఇంత పెద్ద యాక్టర్ కావాలి, పేరు తెచ్చుకోవాలి అనిపిస్తుందా?
హ్మ్. అనిపిచ్చేది. హ్మ్.
ఓకే. ఆయన చూసావు కదా! ఆయన నటన ఎలా ఉంటుందో తెలుసు.
హ్మ్.
సీరియల్స్‌లో కూడా చేశారు. సినిమాలో కూడా చేస్తున్నారు. అంటే ఆయన హీరోలాగా చూడాలనుకుంటున్నావా? లేకపోతే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గానే చూడాలనుకుంటున్నావా?
హీరో. <chuckles>
హీరోగానే సినిమాల్లో.
హీరో.
అంటే యాక్చువల్ నాకంటే ఎక్కువ బా చేస్తారు.
ఆ! హ్మ్.
అంటే నేను నేర్చుకోవడానికి కారణం నాన్నే కదా!
హ్మ్.
నాన్న బా చేస్తే నేను బా చేస్తా.
ఓకే.
హ్మ్.
ఆయన కూడా కెరీర్‌లో ఒక నటుడుగా, మంచి యాక్టర్‌గా పేరు తెచ్చుకోవాలి.
హ్మ్.
మంచి మంచి క్యారెక్టర్ రావాలని నీకు కూడా ఉంటది.
హ్మ్.
మనసులో ఉంటది.
ఆ! ఉంది.
ఆ! దానికి సంబంధించి అంటే నాన్న ఏమైనా పుష్ చేస్తుంటావా? చెయ్యి నాన్న, బాగా చెయ్యి నాన్న అని నువ్వు కూడా ఏమన్నా చేస్తుంటావా?
ఆ!
లేకపోతే అసలు ఆ!
నేనేం అనను.
హ్మ్.
నాన్న ఇచ్చేస్తారు బెస్ట్.
ఓకే.
నేను అంటే నేను చెప్పే అంత దాన్ని కాదు.
హ్మ్.
హ్మ్.
<chuckles>
నాన్న నాకు చెప్తారు కానీ హ్మ్.
నాన్నకి చెప్పేంత దానివి కాదు నువ్వు.
కాదు. <chuckles>
<laughs>
<laughs> ఆ!
హ్మ్.
ఆ!
ఇప్పుడు మేము రీల్స్ ఏదైనా చేద్దాం అనుకున్నాం సార్.
హ్మ్.
అంటే తనకెక్కువ స్కోప్ ఉన్నదే తీసుకుంటాం ఆడియో. అంటే లైక్ వెనకాల తన పెర్ఫార్మన్స్ బాగా ప్రెజెంట్ అయ్యేదే చూస్తానమాట.
హ్మ్.
అదేంటంటే తనది నేను చేసి 1, 2 సార్లు చూపిస్తాను. తను రెడీ అయ్యేటప్పుడో లేకపోతే ఇది ఈ లోపల డైలాగ్ మాత్రం ఖచ్చితంగా నువ్వు లిప్ సింక్ ఇవ్వాలంటే మేనేజ్ చేస్తే
హ్మ్.
<chuckles>
సరిపోదు. ఖచ్చితంగా డైలాగ్ నేర్చుకో అని చెప్పి అంటా.
అవును. అదే. అప్పుడే కరెక్ట్‌గా
సో, అది అవును.
హ్మ్.
అది కనిపిస్తది.
హ్మ్.
ఆ ఎక్స్‌ప్రెషన్స్ కూడా బాగా వస్తాయి.
అవును.
కానీ ఇప్పుడు నాన్నేమో నీకంటే చిన్నోడు చాలా సార్లు రీల్స్‌లో కనిపించాడు. నువ్వు ఆయనకి వదినగానో, పెద్దమ్మగానో, చిన్నమ్మగానో, అమ్మమ్మగానో
<laughs> అవును. <chuckles>
హ్మ్.
బాగుంది. ఈ కాంబినేషన్ బాగుంది.
<chuckles>
నువ్వు అనలేదా? ఏంది నన్ను ఎంత పెద్దదాన్ని చేసేస్తున్నావు నువ్వు?
అహా! లేదు. అనలేదు.
హ్మ్.
యాక్టింగే కదా అని చెప్పి నువ్వు కూడా సర్దుకుపోయేదానివా?
ఆ! అంతే.
హ్మ్. ఆ!